నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు Father's day కాబట్టి నేను ఎవరెవరు పోతున్నాం?
చిటక్కను.
నేను మా అక్కనైతే మా డాడీకి కేక్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మా డాడీకి కేక్ కట్ చేపిద్దామని. మదర్స్ డే రోజు కూడా మా మమ్మీకి కేక్ కట్ చేపించినాము. సో ఇప్పుడు కూడా మా డాడీ ఈరోజు Father's day కాబట్టి మా డాడీ కూడా కేక్ కట్ చేయడానికి పోతున్నాము. ఇప్పుడు నేను, మా అన్న, మా అక్కనైతే పోతున్నాము కేక్ తీసుకురావడానికి. సో కేక్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు అదొకటి తీసుకున్నాము. పట్టుకొని అరే నేనే చిచి సారీ. మా డాడీకి నేనైతే మా అన్నకి అప్పుడు డ్రెస్సెస్ తీసుకొని పోతే ఇదైతే డ్రెస్ తీసుకున్నాము. ఇప్పుడు Father's day కాబట్టి మా డాడీకి డ్రెస్ అయితే ఇస్తాను నేను. కవర్ ఏం లేదు. ఎస్.
కింద పడుతుంది అక్క నుండి తీయ అమ్ములుగా అది దియ్యు.
ఏది కుంకుమ కింద పడుతుంది. ఎట్లుండాలి ఇట?
జరుగుతుంది ఇది.
ఇక నేను ఇచ్చింది. Happy Father's Day. Cake.
మామూలు అయితే 7 నుండి celebration చేస్తుంది.
అది వేరే దానికి. లేదు.
ఉండు చిట్టి, అమ్ములు కడి.
చిట్టి తీసేయి. ఆగుండి, తీసేయాలి పేపర్.
అదే కంత అంటుతుంది బండలు కంత.
అది తీసుకోరా.
గిల్లకి దీంట్లో.
చిత్తం చేసి పాప పట్టుకో పాప.
పెట్టు.
Happy Father's Day.
ఏంటిది ఇది?
ఇది ఏంటంటే చెప్పు నువ్వు.
గిఫ్ట్ తెచ్చింది అమ్ములు నీకోసం.
ఏం గిఫ్ట్ తెచ్చినావు? ఎప్పుడు తీసుకున్నారు మీరు ఇది?
ఇది అప్పుడు శైలుకు డ్రెస్ తీసుకున్నప్పుడు తీసుకున్నాను.
ఏం తీసుకున్నావు?
డ్రెస్ ఇగో. చూడు, నువ్వు ఓపెన్ చేసి.
సైజు నేను తీసుకో మళ్ళీ, చూసుకో మళ్ళీ, అప్పుడే తీసుకున్నావు.
అప్పుడు మా డాడీకి తెలియదు కొంటున్నట్టు, ఏదో ఉట్టిగా చూస్తురేమో అనుకున్నా అనుకుంటా. ఓపెన్ చేయి.
ఇంకేది ఓపెన్?
ఎస్, బాగుందా?
అమ్ములు శైలి ఇద్దరు తీసుకున్నారా?
ఎస్, బాగుంది. ఎట్లుంది?
బాగుంది.
ఇక మా అక్క కూడా తీసుకుంది మా పప్పకి.
అంటే
నేను పట్టుకుంటున్నా, నువ్వు పట్టుకో.
నువ్వెప్పుడు తీసుకున్నావు చిట్టి?
నేను కూడా మొన్న తీసుకున్నా.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అన్ని.
సర్ప్రైజ్ మొత్తం మా
మా బట్టలు మాకు.
అయ్యా, మా డాడీ.
బట్టల మీద బట్టలు వస్తున్నాయి నాయన మాకు ఇవాళ.
Father's Day special gift.
ఇప్పుడు కేక్ అయితే మా మమ్మీ, మా పెద్దమ్మ అయితే పెడుతుర్రు.
నీకు అంత డబ్బు వస్తుంది.
ఇక బర్త్డే లేనిగా ఈయన ఉంది, ఈయన ఉన్నది.
చెప్పాలి, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, హ్యాపీ.
ఓకే.
celebration okay, బాగా అయింది.
బాగుందా? చెప్పకుండా వేస్తే మంచిగా ఉంటుండే, బట్ చెప్పియాల్సి వచ్చింది.
Okay, bye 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 bye.
Video కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Next video కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.
బాయ్.